అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఐదు వేల రూపాయల నోట్లపై ఆర్బీఐ కీలక ప్రకటన ఇప్పుడే విడుదల చేసింది. ఐదు రూపాయల నోటు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. పూర్తి వివరాలు చూద్దాము, వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం, అదిరిపోయే శుభవార్త అయితే ముఖ్యంగా ఈ యొక్క ఐదు రూపాయల నోటు ఉన్న వారికి అయితే వచ్చింది. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం, కోటీశ్వరులే అని చెప్పి. సో ముఖ్యంగా ఇప్పుడు మనము ఐదు వేల రూపాయల నోట్లకు సంబంధించిన సమాచారం చూసినట్లయితే ఐదు వేల రూపాయల నోట్లు ఇప్పట్లో మనకు వచ్చే పరిస్థితి లేదు, ఎలాంటి నిర్ణయం దీనిపై తీసుకోలేదు అని చెప్పి ప్రజలందరూ గమనించాలి అని చెప్పి ఆర్బీఐ అయితే ఇప్పుడే కీలక ప్రకటన విడుదల చేసింది. సో ముఖ్యంగా ఈ సమాచారాన్ని ముఖ్యంగా తెలుసుకోవాలని చెప్పి కూడా చెప్పడమే జరిగింది. సో మీకు అధికారిక సమాచారం కావాలంటే ఆర్బీఐకి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ను సందర్శించాలని చెప్పడమే జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా పాత నోట్లను చాలామంది పెద్దగా పట్టించుకోరు. సో ముఖ్యంగా పాత ఐదు రూపాయల నోట్ మీ దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కోటీశ్వర్లు అని చెప్పి సమాచారం చూస్తున్నాం. ఏడు ఎనభై ఆరు ఏడు ఎనిమిది ఆరు సంఖ్యను చాలామంది శుభమైన నెంబర్గా భావిస్తారు. సో ముఖ్యంగా ఈ నోట్లకు డిమాండ్ అయితే పెరిగింది. పాత సిరీస్ ఉన్న నోట్లు ఐదు రూపాయల నోట్లు మీ దగ్గర ఉంటే ఒక్కొక్క నోటికి నాలుగు లక్షలు అయితే అమౌంట్ అయితే ప్రస్తుతం అయితే వస్తూ ఉంది, గమనించండి. సో ఎక్కువ నోట్లు మీ దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కోటీశ్వర్లు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.